Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? వర్క్స్ అయినాయా? నా వర్క్స్ అయితే దాదాపు కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడే దీపు స్నానం కూడా అయిపోయింది, వాడు ఫ్రెష్ అయిపోయాడు. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగి జావ అనమాట. రాగి జావ కూడా తాగేశాడు, ట్యాబ్లెట్ వేసేసుకున్నాడు. జస్ట్ ఇప్పుడే స్నానం అయితే చేశాడు. చాయ్ అయితే అడుగుతున్నాడు, స్నానం అది చేపించాక ఇస్తానని చెప్పాను. వాడి స్నానం అయితే అయిపోయింది. ఇంకా ఇంట్లో వర్క్స్ అయితే వంట అయితే చేయాలన్నమాట. ఓకే అండి, మీ బ్రేక్ఫాస్ట్లో ఏంటో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడైతే స్నానం చేసేసాడు, బట్టలు అయితే వేసేసుకున్నాడండి. సార్ రెడీ అయిపోయాడు. ఇంకా చాయ్ కోసం వెయిటింగ్. జస్ట్ బట్టలు వేసుకుంటూ కూడా నాకు తొందరగా బట్టలు వేసుకుంటే చాయ్ ఇస్తానన్నానని చాయ్ కోసం వెయిటింగ్. కొంచెమే పెట్టానండి నేను, ఇంతే తాగాను, ఇంతే క్వాంటిటీ. నేను కూడా కొంచెం తాగేసాను. నేను కొంచెం వేడిగా ఉన్నప్పుడే తాగేసాను, వాడికి కొంచెం చల్లగా తాగింది. దీపు హాయ్, గుడ్ మార్నింగ్. గట్టిగా. స్నానం అయిపోయిందా? స్నానం చేసావా? ఎవరు చెప్పించారు? ఎవరు చెప్పించారు స్నానం? నేను ఎవరు పేరేంటి? మమ్మీయా? ఎవరు చెప్పు, నోటితో చెప్పు. నీకు స్నానం ఎవరు చెప్పించారు? నువ్వే చేసావా? రేపటి నుంచి నువ్వే చెయ్యి. అయితే బ్రష్ చేసుకున్నావా? ట్యాబ్లెట్ వేసుకున్నావా? జావ తాగేసావా? చెప్పు. చాయ్ కంగారులో ఉన్నాడు చూసారా. జావ తాగావా? ఓకే ఓకే, అయితే చాయ్ అయితే తాగేసాయి. బాయ్ మరి. ఓకే అండి, మా వీడియోస్ని సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.